ఇక్కడెక్కడెక్కడే ఆపు ఆపు. చెప్తా ఉండవే నీ పని. ఆగిపోయావేమా, రా.
నాకెందుకు భయంగా ఉంది.
నీకెందుకు భయం, నేనున్నాను కదా.
అదేనే నా భయం. నువ్వు లోపలికొచ్చి నోరు ఎత్తనంటేనే నేను వస్తానే. నువ్వు నోరు తెరు, ఈ నవ్వులతో కూర్చో. ఆవిడ అడగాల్సిన నాలుగు మాటలు నేనే అడుగుతాను. అమ్మా,
ఎవరు?
మేం మొగల్తూరు నుంచి వచ్చాం.
బాయగారి తాలూకనమాట.
ఓ మీరా? ఇంతకీ ఏం పని మీద వచ్చినట్టు?
చూడమ్మా, నువ్వు ఆడదానివే, నేను ఆడదాన్నే. మా ఆయన్ని ఇలా నీ చుట్టూ తిప్పుకోవడం న్యాయం కాదు.
ఎవరిని చుట్టూ తిప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు. నీ మొగుడే నా చుట్టూ తిరుగుతున్నాడు. అంత మొగుణ్ణి వదిలిపెట్టి ఉండలేకపోతే నువ్వు ఇక్కడే పడుండు. ఇంట్లో ఎలాగూ పని మనిషి లేదు. పనికంటూ వచ్చాక నేను ఎలాంటి దయాదాక్షిణ్యాలు చూపించను. పొద్దున్న బట్టలు ఉతికే దగ్గర నుంచి రాత్రి నా కాళ్లు పట్టే వరకు అన్ని పనులు చూసుకోవాలి. కావాలంటే ఆయనతో చెప్పి 5ో 10ో ఎక్కువ జీతం ఇప్పిస్తానులే.
శాంతి, చూడమ్మా, నువ్వు ఇలా మాట్లాడటం ధర్మం కాదు. అసలు నేను నీకేం ద్రోహం చేశాను?
నీ దగ్గర దొరకని సుఖమేదో నా దగ్గర దొరుకుంటుంది. అందుకే మీ ఆయన నా చుట్టూ తిరుగుతున్నాడు. అందుకు నన్నేం చేయమంటావు? అయినా మొగుడుతో కాపురం చేయడం చేత కాని గొడ్రాలివి నువ్వు. నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. ముందు బయటికెళ్ళు.
ఏవే, 10 మందితో తిరిగే నువ్వు ఉత్తమరాలివి, కట్టుకున్న వాడిని నమ్ముకొని బతుకుతున్న మా అమ్మ గొడ్రాలా? ఈ మాట అన్నందుకు నీ నాలుగు చేరేస్తాను.
ఊరుకోవే
చూడమ్మా, ఇలాంటి వాళ్ళు ప్రాణాలతో వదిలిపెట్టకూడదు. దీని పీకి నొక్కి చంపేస్తే మిగిలిన కాపురాలు బాగుంటాయి.
అమ్మో, నన్ను చంపేస్తుంది.
వదలవే.
అమ్మా, నీ నెక్లెస్ చూసావా? అప్పుడు పోయిందని మా నాన్న వెతుక్కోలే.
కాదు నాది.
ఏవే, మా అమ్మ నెక్లెస్ వేసుకొని కులుకుతావా?
అమ్మో, అమ్మో, నా నెక్లెస్.
ఇదిగో, ఒకవేళ మా నాన్న నీ ఇంటికి వచ్చినా కులుకుతూ పక్కన కూర్చోకుండా మర్యాదగా ఇంటికి పంపించు. అలా జరగలేదో ఈసారి నిజంగానే నీ ప్రాణాలు తీసేస్తాను, జాగ్రత్త.
శాంతి,
ఏవే, నీ మొహానికి రేడియో కావాల్సి వచ్చిందా? పంది మొహం నువ్వు.
రేడియో.
పొగరెక్కింది నీకు? దిక్కు మొక్కులేని దయతలిసి నిన్ను పెంచేంత కూడు పడేసినందుకు ఇలా పేటైపోతావా? నా మనిషి ఇంటికి నానాలు చేస్తావే అనాథ పీనుగా.
అవునండి, అది అనాథే, దానికి ఎవ్వరూ లేరు. కానీ ఈ ఇల్లన్నా ఈ ఇంట్లో మనుషులన్నా దానికి ప్రాణం. మనలో ఎవరికి ఏ చిన్నది జరిగినా దాని ప్రాణం మీదకి వచ్చినట్టు గిలగిల్లాడిపోతుంది. అందుకే ఆ బజారు మనిషి వల్ల.
తప్పైపోయింది బాబు, క్షమించండి. ఆ మహారాణి వల్ల మీకు చెడ్డ పేరు వస్తుంటే తట్టుకోలేకపోయింది, అందుకే నిలదీసి నాలుగు ముక్కలు అడిగింది. అది కూడా తప్పంటారా?
నేను మొగాణ్ణే, బురద కనిపిస్తే తొక్కుతా, నీళ్లు కనిపిస్తే కడుక్కుంటా, అది నా ఇష్టం. నా ఇష్టం వచ్చిన దాంతో ముచ్చటగా గడిపినంత మాత్రాన ఈ దిక్కుమాల అక్కడికి వెళ్ళి నానా మాటలను గొడవ చేస్తుందా?
నాన్న, నేను ఆవిడతో గొడవ పెట్టుకోవడానికి అక్కడికి వెళ్ళలేదు. కానీ నా ఎదురుగానే అమ్మని నానా మాటలు అంటుంటే నేను తట్టుకోలేకపోయాను. అదే తప్పైతే నీ కాళ్ళు పట్టుకుంటాను. నన్ను క్షమించు నాన్న, ఇంకెప్పుడు అలాంటి తప్పు చేయను.
ఇదిగా నువ్విలా వానపావులా కాలికి చుట్టుకుంటే ఊరుకుంటాననుకోకే దరిద్రగట్టు మొహమా. నిన్ను క్షమించమనే జరగని పని. నువ్వు ఈ క్షణమే ఇంట్లోంచి పోవాలి. కట్టుబట్టలతో ఇంట్లోకి వచ్చిన దానివి కట్టుబట్టలతోనే నేను బయటికి పంపాలే. కానీ నేను మంచోడి గారికి పెట్టించి పంపుతున్నానే.
ఏమండి, కోపంలో మీరేం మాట్లాడుతున్నారో మీకే తెలియటం లేదు. ఊహ తెలిసినప్పటి నుంచి ఇల్లే తన లోకమని బ్రతుకుతున్న వెర్రి పిల్ల. దానికి ఉన్న వాళ్ళమైనా నా అన్న వాళ్ళమైనా మనమే కదండి. ఇప్పుడు మనమే వెళ్ళిపోమంటే అది ఎక్కడికి పోతుందండి?
నాన్న, పుట్టడం ఎక్కడ పుట్టానో నాకు తెలీదు. కనీసం చావైనా మీ మధ్య చస్తే నాకు తృప్తిగా ఉంటుంది. అందుకే నన్ను ఇక్కడ చంపే, అంతేగాని నన్ను ఇంట్లోంచి మాత్రం బయటకు పంపొద్దు నాన్న. నన్ను ఇంట్లోంచి బయటకు పంపొద్దు నాన్న.
కట్టాయి నీ పురాణం కట్టాయి. ఒసే సావిత్రి, ఈ ఇంట్లో ఇదైనా ఉండాలి, నేనైనా ఉండాలి. 5 నిమిషాల్లో ఇక్కడి నుంచి వెళ్ళకపోయిందా నేను వెళ్ళి తీరుతాను.
ఏమండి, ఏంటండి ఆ మాటలు?
ఈ తేరుకొని తిరుపతి మాట అన్నాడంటే జరిగి తీరాలి. ఈ దిక్కుమాల సంత నీకు కావాలనుకుంటే మొగుడు వెళ్ళిపోతాడు. అప్పుడు బొట్టున్న బోడి ముండలాగా బోరుమని ఏడుస్తూ ఇంట్లో పడి ఉండాలి. ఏమంటావు చెప్పు? మాట్లాడవే, నన్నే వెళ్ళిపోమంటావా?
శాంతి, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవే.
అమ్మా, నువ్వు కూడా నన్ను వెళ్ళిపోమంటున్నావా? నాకింకెవరున్నారమ్మా? ఎక్కడికి వెళ్ళను. ఎప్పుడన్నా ఎవరైనా నన్ను అనాథంటే నేను బతుకున్నంత వరకు నువ్వు అనాథవు కాదని నన్ను దగ్గరికి తీసుకుని ఓదార్చేదానివి. అలాంటి నువ్వే నన్ను అనాథన చేసి బయటకు వెళ్ళిపోమంటున్నావమ్మా? అమ్మా, నువ్వు చెప్పేది అబద్ధం కదమ్మా? చెప్పమ్మా, చెప్పమ్మా.
శాంతి, చావు చావు, నువ్వెక్కడైనా చావు, ఎలాగైనా చావు. ఎందుకే ఈ ఇంట్లో మనుషుల మీద ఇంత ప్రేమని అభిమానాన్ని పెంచుకున్నావు? నిన్నెవరు పెంచుకోమన్నారే? ఈ ఇంట్లో ఉన్న మేమంతా మనుషులం కాదు, మావి రాతి గుండెలు, మేము రాక్షసులు, మాకు జాలి దయ లేదు. పోవే, నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదు. పో ఇక్కడి నుంచి, పోవే. నిన్ను ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండనివ్వను. పో, ఎక్కడికి పోతావో ఏమైపోతావో పో. మొగుణ్ణి వెళ్ళగొట్టిందనే అపనిందకంటే కూతుర్ని తరిమి కొట్టిందనే నిందనే భరిస్తాను. పోవే.
వెళ్తానమ్మా, వెళ్ళిపోతాను. గుండెల్లో దాచుకున్న మనిషి గడప దాటి వెళ్ళిపోమంటే వెళ్ళకేం చేస్తాను? వెళ్ళిపోతానమ్మా. అమ్మా, మావయ్య వచ్చి నా గురించి అడిగితే మీరు ఎళ్ళగొట్టారని చెప్పొద్దు, నేనే పారిపోయానని చెప్పండి. గాలి కొట్టుకొచ్చిన ఎంగిలాకు మళ్ళీ గాలికే కొట్టుకుపోయిందని చెప్పండి అమ్మా.
జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదు.
సెకండ్ షో కుద్దురా బాబు అంటే విన్నావు కాదు. చూడు ఎంత ఆలస్యమైందో.
ఆలస్యం అయితే ఏటి గురువా, రేపు లేట్గా లేవచ్చు.
లేటుగా లేవడం సరేరా, నేను చెప్పడం మర్చిపోయాను. మీ ఇంటికెళ్ళే దారిలో మన దీపావళి చచ్చిపోయాడే ఆ సింహాచలం గాడు, పిల్లకాల దగ్గర దెయ్యమై తిరుగుతున్నాడు, జాగ్రత్త.
దెయ్యాలు గియ్యాలంటే మనకేం భయం లేదు, నువ్వు మాత్రం జాగ్రత్తగా వెళ్ళు.
అలాగలే, ఆ పిల్లకాల దగ్గర జాగ్రత్త.
ఏటి గురుడు మనకి దెయ్యాలు భయం పెట్టేశాడు లేనిపోద్ది. మన గాత్రమే మనకి శ్రీరామరక్ష. ఓ రాగం అందుకున్నామంటే బ్రహ్మరాక్షసులు పారిపోతాయి. చలియో చల్లకో తమకు చేసిన యగ్గులు సైతిరందరూ తల్లిగతించే నేడు నన్ను దూతగా పంపిరి చంద్రజయ.
బాబు అగ్గిపెట్టి ఇస్తావా? సుట్టంటించుకోవాలి.
ఏమొస్తాయినా చీకట్లో ఇంటికెళ్ళి హాయిగా పడుకోక ఒంటి పిల్లి రాకాశలో ఇక్కడ కూకున్నాడే, నీకు దెయ్యాలు గియ్యాలు భయం లేదా?
ఏ
ఏం లేదు, మొన్న దీపావళికి చచ్చిపోయిన సింహాచలం చచ్చినవాడు చచ్చినట్టుండక దెయ్యమై యథవేషాలు వేస్తున్నాడంట. ఒకవేళ నీకు కనబడితే చెప్పు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే పుచ్చలు ఎగిరిపోతాయని.
అనవసరంగా అలా తిట్టకండి బాబు.
అని తిడితే నీకేటాయి?
నేనే చచ్చిపోయిన సింహాచలాన్ని.
అలా రే చచ్చిన సింహాచలం నీకు దండ పెడతాను, నదిలే నీకు శ్రీగంధ వస్తాలు గుట్టి పెడతాను కదా.
శాంతి, ఏ శాంతి, ఏంటిది? పిచ్చిదానా, మీ నాన్న సంగతి నీకు తెలీదా? ఇది అందరికి తెలిసిన కథే కదే, పాత కథే కదా. కళ్ళు తుడుచుకో, రా వెళదాం.
నాన్న నన్ను ఇంట్లోంచి బయటికి పొమ్మన్న తర్వాత నేను ఎలా రాను మావయ్య? నేను ఇక్కడ అనాథగా దొరికాను, ఇక్కడ చచ్చిపోతాను.
చూడు శాంతి, మామయ్య నా మీద నీకేమాత్రం అభిమానం ఉన్నా, నా మాట మీద ఏమాత్రం గౌరవం ఉన్నా వెంటనే బయలుదేరు. ఇక నేను కూడా పరాయవాడిని అనుకుంటే నీ ఇష్టం.
అదే కదా, అర్ధరాత్రి మధ్య.
రా.
ఆగవాయ్ బామ్మర్ది, ఆగు. ఏంటి పెద్ద మొనగాళ్ల లోపలికి వెళ్తున్నావు?
మొనగానే కాదు మగాణ్ణి కూడా. అవును, ఏదైనా హరికథా కాలక్షేపం ఏర్పాటు చేసావా? వీళ్ళందరినీ బాగు చేసావు.
<laughs> హరికథ కదా బామ్మర్ది, అనాథ కథని ఓ హరికథ కాలక్షేపం ఉందిలే, దాన్ని వినిపించాలని వీళ్ళందరినీ రమ్మన్నాను. సరే కానీ బామ్మర్ది, నేను ఇంట్లోంచి వెళ్ళగొట్టిన దాన్ని నువ్వు మళ్ళీ వెంట పెట్టుకొచ్చావంటే అసలు నీ ఉద్దేశం ఏంటంట?
నువ్వు చేసిన పని తప్పని, ఒళ్ళు మర్చిపోయి నువ్వు ఆ పని చేసావని చెప్పడానికి.
కట్టేయి నీ పురాణం, కట్టేయి. నేను అక్కర్లేదని బయటికి గెంటేసిన మనిషి నీకు ఎప్పటి నుంచి అంత కావాల్సిందైందో?
ఏనాడు తను మన ఇంట్లో అడుగుపెట్టిందో అప్పటి నుంచి.
నా అరకాసు ప్రశ్నలకు నీ తిరకాసు సమాధానాలు చాలా బాగా చెప్తున్నావు. కానీ ఇక తిన్నగా అడిగేస్తాను, ఒక రాత్రి కూడా దాన్ని వదిలి ఉండలేకపోయావంటే నువ్వు దాన్ని ఏమైనా ఉంచుకున్నావా? నువ్వు మాట్లాడవేం బామ్మర్ది?
అవును, ఉంచుకున్నాను.
విన్నారయ్యా, అంతా విన్నారు కదా. నా బామ్మర్ది గాడు బజార్లో దొరికింది దాన్ని ఉంచుకున్నాడు, అయినా ఆయన పెద్ద మనిషిగానే చూస్తున్నారు. అంటే ఉంచుకోవడం పెద్ద మనిషి పద్ధతి అని అర్థమైపోయింది. ఏ నుంచి నా గురించి కానీ నా చిలక సుట్టి గురించి కానీ ఎవరన్నా కూశారంటే కోసెత్తను పీక. వసాయ్, నీకే చెప్తున్నాను, ముఖ్యంగా నీకే చెప్తున్నాను. లోపలికెళ్ళా. ఏటయ్యా ఏంటి ఏంటి సినిమా చూస్తున్నారా? మా మాల మీద కోతులాడుతున్నాయా? పళ్ళకే బడాయ్.